నమస్తే, welcome to our channel. Parakamani కేసులో సంచలనమైన విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మరి అవి ఏంటో సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
పరకామణి కేసులో సంచలన విషయాలు ఏవో బయటకు వస్తున్నాయి అంటున్నారు సార్, ఏంటి సార్ అవి?
అంటే సంచలనం అంటే ఇది మామూలు మామూలు సంచలన విషయం కాదు. ఆ రోజు పరకామణి కేసుని బయటికి తీసుకువచ్చిన ఒక జర్నలిస్టుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత టార్చర్ చేసిందో, ఆ జర్నలిస్టుకి ఎంత నరకయాతన చూపించిందో ఆ విషయాలన్నీ బయటికి వస్తూ ఉన్నాయి. వాటిని వింటూ ఉంటే ఒక జర్నలిస్టుగా నాకు చాలా బాధేసింది. అంటే ఒక కుంభకోణాన్ని బయటికి తీసుకొస్తే ఒక జర్నలిస్టు దాన్ని సర్దుకోవాలి, ప్రభుత్వం దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో తీసుకొని ఆ కుంభకోణం భవిష్యత్తులో మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలి. అంతేగాని ఒక జర్నలిస్టుని పట్టుకొని, అంటే ఒక కుంభకోణాన్ని బయటికి తీసుకొచ్చిన ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత పాశవికంగా, ఎంత దారుణంగా, ఎంత హేయంగా, ఎంత నీత బాహ్యంగా ప్రవర్తించిందో ఈ సంఘటనను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. పరకామణి కేసుని అసలు కేసేమీ లేదు అని, అదో చిన్న కేసు అని ఇన్ని రకరకాలుగా చెప్తున్నాడు కదా ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున నేను చెబుతున్న ఈ జర్నలిస్టు స్టోరీని నిజమో కాదో చెప్పమను ఈ జగన్మోహన్ రెడ్డిని. అంటే నిజమైతే నేనెందుకు దీని గురించి తప్పుడు సమాచారాన్ని ఇస్తాను? నేను పూర్తిగా నాకు ఒక ఖచ్చితమైన సమాచారం ఉంటేనే నేను మాట్లాడతాను, లేకపోతే నేను ఎందుకు మాట్లాడతాను? తిరుమలలో పనిచేసే ఒక ఛానల్ కోసం పనిచేసే రాజు అనే జర్నలిస్టు, ఈ రాజు అనే జర్నలిస్టు గురించి తెలుసా జగన్మోహన్ రెడ్డి? ఒక్కసారి నీకు చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ కదా, పాత పాత విషయాలన్నీ కూడా ఎప్పుడో జరిగినవి. ఈ పరకామణి విషయం కూడా పూస గుచ్చినట్టు చెప్పావు కదా, ఇది జరిగి ఎప్పుడో 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయితే అప్పుడు ఎట్లా జరిగిందో నీకు జ్ఞాపకం ఉంది కదా జగన్మోహన్ రెడ్డి. తిరుపతి జర్నలిస్టు రాజు గురించి నీకు గుర్తుండే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఆలోచించుకో, చెప్పు, నువ్వే చెప్పు. ఈ రాజు అనే జర్నలిస్టుని నీ ప్రభుత్వం టార్చర్ పెట్టిందా లేదా చెప్పు. ఆ రోజున అంటే ఇది 2023లో వచ్చిన కేసు ఇది.
ఆ రోజున ఒక టీవీ జర్నలిస్టు, రాజు అనే టీవీ జర్నలిస్టు, ఈ పరకామణిలో దొంగతనం జరుగుతున్నది అని చెప్పి గ్రహించి దాన్ని తన ఛానల్లో ప్రసారం చేశాడు. పరకామణి నుంచి ఏ విధంగా దొంగతనం జరుగుతున్నదో అతను చూపించాడు. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ప్రజల ముందర ఉంచాడు. ప్రజల ముందర ఉంచిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఎవరైతే పరకామణిలో డబ్బులు కొట్టేశాడో రవికుమార్ అనే అతను, ఈ రాజు అనే అతనికి 10,000 రూపాయలు డబ్బులు వేశాడు. ఆయన అకౌంట్లో డబ్బులు వేశాడు. ఆయన అకౌంట్లో డబ్బులు వేసిన తర్వాత వెంటనే ఆ రాజు, ఎవరిది ఈ ఫోన్ నెంబరు, ఇతను నాకు 10,000 ఎందుకు పంపించాడు అని తెలుసుకోవటానికి ఆ నెంబర్కి కాల్ చేశాడు.
సార్ రాజుగారు,
మీ నెంబర్ నుంచి 10,000 డబ్బులు వచ్చాయి, ఎందుకు పంపారండి?
నువ్వెవరు, నువ్వు నాకు 10,000 ఎందుకు పంపించావు అని అడిగితే అవతల వ్యక్తి ఏం చెప్పాడు అంటే,
దయచేసి మా పరువు కాపాడండి.
ఆహా, మీరు 10,000 ఎందుకు పంపారండి నాకు అకౌంట్కి?
ఎలాగైనా ఈ
ఏమండి,
నా పరువుని మీరు బయట పెడుతూ ఉన్నారు, అట్లా బయట పెట్టకుండా ఉండటానికి నేను మీకు 10,000 రూపాయలు ఇస్తున్నాను అని అవతల వ్యక్తి చెప్పాడు. ఆ అవతల వ్యక్తి ఎవరు అంటే రవికుమార్.
ఏంటి తమాషాలు చేస్తున్నారా? డబ్బులు ఎవడు అడిగాడు మిమ్మల్ని? డబ్బులు ఎవడు పంపించాడు? ఎందుకు పంపించారు మీరు? అకౌంట్లో డబ్బులు పంపించేది ఏంటి? ఏంటి తమాషాలు చేస్తున్నారా ఏంటి? మీ చావు తెలివితేటలు నా దగ్గర వాడకండి. I lodge a complaint against you, okay?
ఈ రిపోర్టర్ అన్నాడు, నీ పరువు బయట పెట్టడం ఏంటయ్యా, అసలు నువ్వెవరు, నీకేం సంబంధం, నువ్వు నాకు 10,000 నాకెందుకు పంపించావు, నేను వార్త టెలికాస్ట్ చేశాను, ఇంకా చాలా వార్తలు ఉన్నాయి, ఇంకా నేను టెలికాస్ట్ చేస్తూనే ఉంటాను అని చెప్పి ఆయన ఛానల్లో, ఆయన పనిచేసే ఛానల్లో ఇవన్నీ టెలికాస్ట్ చేశాడు.
అంటున్నాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఓకే అండి, కాపాడాలి అంటే మీరు వచ్చి మాట్లాడండి, వాయిస్ ఇవ్వండి, మీ సమస్య చెప్పండి.
దయచేసి మీరు
డబ్బులు ఎందుకు పంపిస్తాను అకౌంట్కి మీరు 10,000? చూపిస్తా ఇప్పుడు లైవ్లో మొత్తం చూపిస్తా, మీ బండారం అంతా బయట పెడతాను. ఏంటి తమాషాలు ఇస్తున్నారా? 10,000 మీరేంది నాకు డబ్బులు పంపించేది అసలు? Who are you?
Sir, ఈ సమస్య నుంచి మమ్మల్ని కాపాడమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఎలాగైనా
కాపాడమంటే
అంటే తన అకౌంట్కి 10,000 పంపించిన రవికుమార్ స్క్రీన్ షాట్లు చూపించాడు, ఫోన్ చేసి మాట్లాడిన రవికుమార్తో మాట్లాడిన వాయిస్ మొత్తం బయటపెట్టాడు. అన్ని విషయాలని 2023 సంవత్సరంలోనే ఈ రాజు అనే జర్నలిస్టు ప్రకటించాడు, పబ్లిక్లో చెప్పేశాడు.
అటువంటి జర్నలిస్టుని, అటువంటి ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టుని అప్రిషియేట్ చేయాలి. నిజంగా కూడా ఇంత పెద్ద కుంభకోణాన్ని బయటికి తీసుకొచ్చిన రాజుకి ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు ఇచ్చి సన్మానించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో తెలుసా? బయటికి తీసుకొచ్చిన రాజు మీద, వాళ్ళ కెమెరామెన్ మీద, వాళ్ళ ఇంకొక రిపోర్టర్ మీద, వీళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టించాడు. క్రిమినల్ కేసులు.
పరకామణి కేసును బయటకు తీసుకొచ్చినందుకు గాను వాళ్ళు
పరకామణిని తన ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం తోటి బయటికి తీసుకువచ్చిన రాజు, ఇంకొక ఇద్దరు జర్నలిస్టులు, ఈ ముగ్గురి మీద క్రిమినల్ కేసులు పెట్టించాడు. క్రిమినల్ కేసు ఎట్లా పెట్టించాడో తెలుసా? ఆ క్రిమినల్ కేసు ఏంటో తెలుసా? ఈ రాజు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నాడు అని క్రిమినల్ కేసులు పెట్టారు పోలీసులు. ఈ రాజు చేసిన పనేంటి? నువ్వు పెట్టిన కేసేంటి? పరకామణిలో చోరీ జరిగింది, స్వామివారి ఆస్తులు కొట్టేస్తున్నారు అని చెప్పి రాజు దాచిపెట్టలేదే తనకు తెలిసిన నిజాన్ని. తను పనిచేస్తున్న ఛానల్లో టెలికాస్ట్ చేశాడే. ఆ తర్వాత రవికుమార్ 10,000 రూపాయలు పంపిస్తే వెంటనే ఆ విషయాన్ని కూడా ఛానల్లో టెలికాస్ట్ చేశాడు కదా. ఇంకా డబ్బులు ఎక్కడ వసూలు చేశాడు? ఎవరి దగ్గర వసూలు చేశాడు?
ప్రీ ప్లాన్డ్గానే ఈ 10,000 కూడా కావాలనే పంపించారు.
ఎగ్జాక్ట్లీ, చాలా కరెక్ట్గా చెప్పారు మీరు. ముందు ఈ రాజుని ముందు ఇరికించాలి అన్న ఉద్దేశంతో అతనితోటి, రవికుమార్ తోటి 10,000 రూపాయలు రాజు అకౌంట్లో వేయించి వెంటనే పోలీసులు కేసు రిజిస్టర్ చేసి మనీ ఎక్స్టార్షన్ కేసులు పెట్టి రాజు నేను అతని ఇద్దరు కొలీగ్స్ని అరెస్ట్ చేయించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇదా జగన్మోహన్ రెడ్డి నీతి? జర్నలిజం గురించి మాట్లాడుతున్నావు, నీ సాక్షి పేపర్ ఎడిటర్కి నోటీస్ ఇస్తే మాట్లాడుతున్నావు, పుంఖాను పుంఖాలుగా రాసుకుంటున్నావు, జర్నలిస్టులకి అన్యాయం జరుగుతుందని రాసుకుంటున్నావు, జర్నలిజానికి ఇది ఆ దుర్గతి అని రాసుకుంటున్నావు. Journalist Raju, investigative journalist Raju ఏం తప్పు చేశాడని నువ్వు క్రిమినల్ కేసులు పెట్టావు. కేసు పెట్టడం, 41A notice ఇవ్వటం, ఆ నోటీస్కి అతను ఏం సమాధానం ఇస్తాడో చూడటం, ఇటువంటి పనులు కూడా లేకుండా డైరెక్ట్గా రాజుని రిమాండ్లోకి తీసుకున్నావు.
ఇదేనా జగన్మోహన్ రెడ్డి నువ్వు జర్నలిస్టులకు చేస్తున్నది? నీ అవినీతి అక్రమాలని బయటికి తీసుకొచ్చినందుకు నీ పోలీసులతోటి ఇంత హెరాస్మెంట్ చేయించావు ఒక జర్నలిస్ట్కి. ఈ రోజున ఏమైంది? నువ్వు కప్పి పెడదాం అనుకున్న ఒక నేరము ఈ రోజున తాచుపామై బుసగొడుతున్నది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున రాజు అనే ఒక నిఖార్సైన జర్నలిస్ట్ మీద నువ్వు తప్పుడు ఆరోపణలు పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నాడని, అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నాడని పెట్టావు కదా. ఈ రోజున you have to face the music. మీరు అడగచ్చు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డినే మీరు అడ్రస్ చేస్తున్నారేంటండి అని. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా, జగన్మోహన్ రెడ్డికి చెప్పకుండా, జగన్మోహన్ రెడ్డి ఈ పరకామణిలో జరిగిన ఉదంతం మొత్తం జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇవన్నీ జరుగుతాయా? పరకామణి కేసు జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగింది కాబట్టే జర్నలిస్టు మీద ఇంత కఠినమైన చర్యలు తీసుకున్నారు. ఇంత తప్పుడు కేసు, పచ్చి తప్పుడు కేసును పెట్టి ఆ జర్నలిస్టును తీసుకెళ్ళి లక్కపులో పడేశారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరగటానికి ఆస్కారం ఉంటుందా? అవకాశం ఉంటుందా? ఒక ఛానల్లో పబ్లిక్గా టెలికాస్ట్ చేసిన వ్యక్తిని పరకామణిలో దొంగతనం జరుగుతున్నది, స్వామివారి సొత్తు కొట్టేస్తున్నారు అని చెబితే ఒక జర్నలిస్టు, ఆ జర్నలిస్టును తీసుకెళ్ళి అరెస్టు చేసి చిత్రహింసల పాలు చేశారు అంటే ముఖ్యమంత్రి వరకు సంబంధం లేకుండా, ముఖ్యమంత్రి కార్యాలయం అధికారుల ప్రమేయం లేకుండా ఒక జర్నలిస్టుని లోకల్గా ఉన్న పోలీసులు అరెస్టు చేసి కేసు పెట్టగలుగుతారా? అది జగన్మోహన్ రెడ్డి జమానాలో. అందుకనే ఈ రోజున పాపం పండింది. పరకామణిలో ఇటువంటి ఇట్లా బలైపోయిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఒక్క రాజు స్టోరీ ఒక్కటే బయటకు వచ్చింది. ఈ ఒక్కటే ఎందుకు చెప్తున్నాను అంటే ఇంకా చాలామంది ఉన్నాయి. చాలామంది పరకామణి కేసుకు సంబంధించి ఈ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కార్యాలయము, భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళందరి ప్రమేయంతో ఎంతోమంది జీవితాలు నలిగిపోయినాయి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.